నువ్వు వచ్చారండి పవన్ కళ్యాణ్ తెలుగుదేశం భిత్ర కలిసిపోన్నాయి కాబట్టి మేడం గారు పిలిపిన మేరకు మేము వచ్చాం మరి వచ్చినప్పుడు కనీసం మరి లోపల మీటింగ్ వేసుకున్నాం కనీసం ఇక్కడ అంతమందికి చదువుతున్నాం కదా కనీసం వచ్చి జనానికి కనిపించి ఆయన నమస్కారం పెట్టి వెళ్ళిపోతే సంతోషం అని చెప్పేసి మేము అనుకుంటున్నాం మరి అలా వెళ్ళిపోయి మరి రెడ్డి చూపరిచినట్టు కదా పొద్దున వచ్చాం మేము కలిసి కాపాడానికి కనీసం చూసి వెళ్తే సంతోషం కదా జనం అందరూ కూడా వెయిటింగ్ చేస్తున్నారు

వాళ్ళతో ఇంటాక్ట్ అవ్వడానికి ఆయన కూడా ఇంకా బాగుంటుంది ఆ విధంగా ప్లాన్ చేస్తే మేము వస్తాం వేవారం అయితే మా మన లాంటి సరిపోయింది కనపడకుండా రావడం అది చాలా ఇప్పుడు వచ్చారండి పవన్ కళ్యాణ్ తెలుగుదేశం మిత్రపతి కాబట్టి మేడం గారు పిలిపి మేము వచ్చాం మరి వచ్చినప్పుడు కనీసం మరి లోపల మీటింగ్ వేసుకున్న కనీసం ఇక్కడ అంతమంది చదువుతున్నాం కదా కనీసం వచ్చి జనానికి కనిపించి ఆయన నమస్కారం పెట్టేసి వెళ్ళిపోతే సంతోషం అని చెప్పేసి మేము అనుకుంటున్నాం మరి అలా వెళ్ళిపోయి మరి ఎడిచిసినట్టు కదా పొద్దున వచ్చాం మేము కాబట్టి కలిసి కూర్చున్నాం కనీసం చూసి వెళ్తే సంతోషం కదా జనం అందరూ కూడా వెయిటింగ్ చేస్తున్నారు మరి ఆయన వెళ్ళిపోయారు చాలా ఇబ్బంది కదా మరి అదే మరి గత వారం నుంచి ఆయన వస్తున్నారు వస్తారని చెప్పి చెప్పడం వచ్చిన తర్వాత తీరాబస్ వాళ్ళని అందరూ కూడా అప్సెట్ అయ్యారు అవతల వాళ్ళు ఇప్పుడు మూడు కొట్టినంతగా తోడు దిప్పినంతగా వాళ్ళు ఎప్పుడే పరిస్థితి మన మీద కామెంట్లు పెట్టడం పరిస్థితుల్లో ఇటువంటి దురదృష్టకరం ఇవి జరగకుండా ఉండాలి అంటే వేరావసరం వేరాశ్రమే రోరం రోరం టౌన్ కాల సపరేట్ గా పెట్టుకుని వాళ్ళతో ఇంటాక్ట్ అవ్వడానికి ఆయన కూడా ఇంకా బాగుంటది కానీ ఆ విధంగా ప్లాన్ చేస్తే మేము వస్తాం వేవారం అయితే మా మనం ఇంకెప్పుడు కనపడకుండా రావడం అది చాలా బతుంది